ధరలు తగ్గించాలని కోరుతూ బిజెవైఎం ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తా నుండి ఓవర్ బ్రిడ్జ్ వరకు ద్విచక్ర వాహనాలను తోసుకుంటూ వెళ్తూ తెలంగాణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ వినూత్న రీతిలో నిరసనలు చేపట్టారు. అనంతరం ఓవర్ బ్రిడ్జిపై రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా బిజెవైఎం జిల్లా అధ్యక్షుడు వెంకటకృష్ణ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని పెట్రోల్ డీజిల్పై వ్యాట్ను తగ్గించినా కూడా తెలంగాణ ప్రభుత్వం రేట్లను తగ్గించకుండా ఆర్థిక దోపిడీకి పాల్పడుతుందని అన్నారు. ముఖ్యమంత్రి కేసీఆర్ పనితీరు కాకుల్ని కొట్టి గద్దెలకు వేస్తున్న చందంగా పేదలపై భారాలు వేసి కార్పొరేటర్లకు రాయితీలు ఇచ్చే ప్రభుత్వ చర్యలను ఖండించాలన్నారు. ఇప్పటికే నిత్యావసర వస్తువులు ధరలు పెంచారని, ఇప్పుడు పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించకుండా తెలంగాణ ప్రభుత్వం సామాన్యుల నడ్డి విరుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇష్టానుసారంగా ధరలు పెంచుతూ పోతే ఊరుకునేది లేదని పోరాటాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో స్థానిక బిజెవైఎం నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెట్రోల్ డీజిల్ పై పెంచిన వ్యాట్ వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం పెట్రోల్ డీజిల్ పై పెట్టిన వ్యాట్ వెంటనే. బీజేవైఎం బీజేపీ
బీజేపీ బీజేపీ బీజేపీ భారత్ మాతా కీ. పెట్రోల్ డీజిల్ పై రాష్ట్ర ప్రభుత్వం
కోఆపరేట్ చేయాలి మీరు. ఎట్లా మాట్లాడుకుంటారు? నిరసన మేము ఎక్కడ తెలియాలనుకుంటున్నాం. మీరు ఎట్లా చేస్తారు?
ఎక్కడైతే సార్ ఒక్క నిమిషం మేము నిరసన చేసుకోవాలి సార్. 15 నిమిషాలు అంటే 15 నిమిషాలు కాదు సార్, మేము అక్కడి నుంచి ఇక్కడ రావడానికి 15 నిమిషాలు పడుతుంది సార్.
కేంద్ర ప్రభుత్వం నెలకి సుమారు 100 కోట్లు నష్టం వస్తున్నప్పటికీ కూడా పెట్రోల్ పై డీజిల్ పై 5 రూపాయలు 10 రూపాయలు తగ్గించబడింది. అలాగే దేశంలో ఉన్న 23 రాష్ట్రాలు తగ్గించింది. మరి తెలంగాణ ప్రభుత్వానికి ఇంకా సోయస్తలేదా, సిగ్గస్తలేదా? వ్యాట్ పెంచినప్పుడల్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. ఇన్ని రోజులు ఆదాయం తిన్నది. మరి ఇప్పటికైనా ప్రజల గురించి ఆలోచించాలి కదా. సామాన్యమైన ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఆలోచించాలి కదా. ఎందుకు పెట్రోల్ మీద 32% వ్యాట్, అట్లనే డీజిల్ పైన 27% వ్యాట్ని తెలంగాణ ప్రభుత్వం దోచుకుంటుంది. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం సిగ్గు తెచ్చుకోవాలి. ఖచ్చితంగా పెట్రోల్ డీజిల్పై వ్యాట్ని తగ్గించాలని మేము ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఈరోజు మేము బైకులని దొబ్బుకుంటూ వచ్చి నిరసన తెలియజేయడం జరిగింది. డబ్బులతోని కోట్ల పైసలతోని ఓట్లు కొనాలని చూస్తున్నారు టీఆర్ఎస్ ప్రభుత్వం. అలా అవసరమే లేదు. మీరు ఏదైతే ప్రజల గురించి చేయాలనుకుంటున్నారో అది ఖచ్చితమైన సమయంలో ఖచ్చితమైన వ్యక్తికి చేరితే మీకు ఓట్ల డబ్బులు కొనే ప్రసక్తే లేదు, అవసరమే ఉండదు. డబ్బులు పెట్టి కొని ఎందుకు కొంటున్నారు? హుజురాబాద్లో ఎందుకు అన్ని కోట్లు ఖర్చు పెట్టిళ్ళు? మీరు ఏదైతే హామీలు ఇచ్చిలో హామీలు నెరవేర్చుకుంటలేరు. అందుకు గాను మీరు డబ్బులు పెట్టి కొనాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా టీఆర్ఎస్ ప్రభుత్వం కళ్ళు తెరుచుకోవాలని చెప్పేసి మేము బీజేపీ బీజేవైఎం తరఫున.